మండలి వారి ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ప్రధానంగా డాక్టర్ అరిపిరాల నారాయణరావు గారి కృతమైనటువంటి అంత్యానుప్రాస నిఘంటువు ఆవిష్కరణ సందర్భంలో కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు బ్రహ్మశ్రీ మహామహోపాధ్యాయ విశ్వనాథ గోపాలకృష్ణ గారికి వారి పాదాలకి నమస్కరిస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథిగా పాలుపంచుకుంటున్నటువంటి కేంద్ర మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత రాజమహేంద్రవరం పార్లమెంటు సభ్యులు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారికి, వేదిక మీద ఉన్నటువంటి గురువర్యులు పెద్దలు మాజీ పార్లమెంటు సభ్యులు శ్రీ undavalli aruna kumar గారికి, అదేవిధంగా విద్యావేత్త డాక్టర్ కర్రి రామారెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు చినమిల్లి సత్యనారాయణ గారు, ఇప్పటి వరకు అద్భుతంగా ప్రసంగించి మనల్ని అందరినీ కూడా ఉర్రూతలూగించినటువంటి పొన్నపల్లి శ్రీరామారావు గారు, అదేవిధంగా వేదిక మీద ఉండి పుస్తకావిష్కరణ చేసినటువంటి కులపతి నన్నయ్య విశ్వవిద్యాలయం ఆచార్య వై శ్రీనివాసరావు గారు, మిత్రులు, చిరకాల మిత్రులు, సన్మిత్రులు శ్రీ రౌతు సూర్యప్రకాశ్రావు గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి అభిజ్ఞ రసజ్ఞులైనటువంటి శ్రోతలు ప్రేక్షకులైనవి అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం, ఈ కార్యక్రమంలో మేము పాలు పంచుకోవడం అనేది మాకు లభించినటువంటి ఒక ప్రత్యేకమైన అదృష్టంగా నేను భావిస్తున్నాను. కారణం ఏంటంటే, శాఖ ఏదైనప్పటికీ కూడా నిరంతరం విమర్శ ప్రతి విమర్శలతోటి, రాజకీయ జంజాటంతో దైనందిక జీవితాన్ని గడుపుతున్నటువంటి మాకు ఇది ఒక గొప్ప ఆట విడుపు. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం ద్వారా చాలా విషయాల్ని తెలుసుకునేటువంటి అవకాశం, ముఖ్యంగా మధురమైనటువంటి భాషణలు వినేటువంటి అవకాశం, దాంతోపాటు ఏదైతే సాంస్కృతిక శాఖకు కూడా నేను మంత్రిగా ఉన్నాను కనుక మా శాఖ యొక్క గొప్పతనాన్ని ఇనుమడింపజేయడానికి అవసరమైనటువంటి ప్రాతిపదిక ఈ వేదిక మించి నాకు లభిస్తుందనేటువంటి మాటను కూడా ఖచ్చితంగా నేను నమ్ముతున్నాను. దాంతోపాటు మరో ముఖ్య విషయం, చాలా కాలం తర్వాత రాజమహేంద్రవరంలో గతంలో ఎన్నో సందర్భాల్లో వేదిక పంచుకున్నటువంటి పెద్దలందరితో కలిసి కూర్చునేటువంటి మహద్భాగ్యం కూడా కలిగినందుకు కూడా చాలా ఆనందిస్తున్నాను. ఇవాళ డాక్టర్ అరిపిరాల నారాయణరావు గారు సహృదయులు, సౌజన్యశీలురు, అంతకు మించి నిరంతరం సేవా కార్యక్రమాలు చేయాలనేటువంటి తలంపుతోటి, ముఖ్యంగా గ్రంథానికి సంబంధించినటువంటి సేవా కార్యక్రమాలు, రచనా వ్యాసంగం, వీటి పట్ల అనురక్తితోటి నిరంతరం అనేక కార్యక్రమాలు చేపట్టేటువంటి పెద్దలు, ముఖ్యంగా మనందరికీ కూడా గర్వకారణంగా నిలిచేటువంటి విషయం గౌతమి గ్రంథాలయంలో ఎన్నో ఏళ్ల తరబడి ఉన్నటువంటి అనేక గ్రంథస్థమైనటువంటి పుస్తకాల్ని వాటిని శిథిలావస్థకి చేరిన సందర్భంలో చాలామంది అయ్యో అనుకుని వదిలేసి ఏం చేస్తాం మనం అనుకున్నటువంటి తరుణంలో వాటిని డిజిటలైజేషన్ చేయటం ద్వారా భవిష్యత్ తరాల వారికి మన సంస్కృతి సాంప్రదాయాల్ని అందించినటువంటి మహానుభావుడు డాక్టర్ అరిపిరాల నారాయణరావు గారు అనేటువంటి మాటని సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. దాంతోపాటు ఆయన సహృదయం, స్నేహంతో ఆయన పలకరించేటువంటి విధానం, ఇవన్నీ కూడా మా అందరికీ కూడా అమృత తుల్యం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టారు. అంత్యానుప్రాసలు ఖచ్చితంగా ఇవి అందరికీ చాలా ఉపయోగపడతాయి. రాజకీయాల్లో కాస్త మంచి భాష ఉపయోగించి, గడిచిన నాయకులు మాట్లాడిన భాష కాదు, నేను మాట్లాడేది ఒక మంచి భాష ఉపయోగించాలనుకునేవారు, మంచి వక్తలుగా రాజకీయవేత్తలు కూడా తయారవ అవ్వాలనుకునేవాళ్ళు ఖచ్చితంగా దాన్ని ఫాలో అయితే, దాన్ని అనుసరిస్తే మంచి భాషని వంట పట్టించుకుంటాం అనేటువంటి నమ్మకం కూడా ఆ పుస్తకం చూసిన తర్వాత నాకు కలిగింది. మనం మాట్లాడేటప్పుడు వాటికి ఉన్నటువంటి రకరకాల పర్యాయ పదాలను ఉపయోగించడానికి అవకాశం లభించే విధంగా, అదేవిధంగా అంత్యప్రాసలతో ఉన్నటువంటి ఆ పదాలు ముఖ్యంగా ఇంతకుముందు ఆ పుస్తకంలోనే చెప్పారు కీర్తిశేషులు పివి నరసింహారావు గారు కానీ, ఇప్పుడున్నటువంటి వెంకయ్యనాయుడు గారు కానీ ఈ రకంగా ఈ పదాలు ఎక్కువగా వాడేటువంటి పరిస్థితి. అదేవిధంగా పెద్దలు ఈ ప్రాంతంలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే అత్యద్భుతమైనటువంటి వక్తగా పేరు పొందినటువంటి శ్రీ undavalli aruna kumar గారు కూడా అనేక సందర్భాల్లో వాడేటువంటి పదజాలం కూడా ఎంతో గొప్పగా ఉంటుందనేటువంటి మాటను తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ విషయంలో ప్రత్యేకంగా ఒక మాట చెప్పాలి. పర్యాటక, సాంస్కృతిక వారెండింటితో పాటు నాకు సినిమాటోగ్రఫీ కూడా ఉంది.
అంత్యానుప్రాసలు విన్నప్పుడు నాకు ఆత్రేయ గారి యొక్క మాట గుర్తొచ్చింది. రేపంటి రూపం కంటి అనేటువంటి ఒక పాట చాలామంది వినే ఉంటారు. ఆ పాటలో అన్నీ టీ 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 అని వస్తుంది చివరికి వచ్చేటప్పటికి. దాన్ని అలాంటి అద్భుతమైన పాట రాస్తే అయినా ఆయనకు ఉన్న పేరు ఏంటంటే, ఇవాళ నారాయణరావు గారు నేను ఒక ఆధునిక ఆత్రేయగా చెప్తాను. ఎందుకంటే అంత్యప్రాసల ఆత్రేయ అని ఆయనకి పేరు. ఆయనకు ఉన్నటువంటి అనేక పేర్లలో కిళాంబి వెంకట నరసింహాచార్యులు అయినటువంటి ఆయన ఆత్రేయగా పిలువబడ్డారు. అదేవిధంగా అంత్యప్రాసల ఆత్రేయగా కూడా పిలువబడినటువంటి సంఘటనలు మనకు తెలుసు. అటువంటి సందర్భంలో ఇవాళ ఈ నిఘంటువును తయారు చేయడం ద్వారా ఆధునిక ఆత్రేయగా కూడా మన డాక్టర్ అరిపిరాల నారాయణరావు గారు ఉన్నారనేటువంటి మాటని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అదేవిధంగా సినిమాటోగ్రఫీకి సంబంధించిందే ఎన్టీ రామారావు గారి సినిమా వేటగాడు సినిమాలో జంధ్యాల గారు రాసినటువంటి East స్టూవర్టపురం స్టేషన్ మాస్టర్ గారు, అదొక అంత్యప్రాసలతో ఉంటుంది, పెద్ద చాలా పెద్దదైనటువంటి సమాసం ఉంటుంది. అవన్నీ మనందరికీ ఆనందం కలిగిస్తే అర్థం పెద్దగా తెలియకపోవచ్చు అందులో, కానీ ఆ ప్రాస అంత్యానుప్రాస ఏదైతే ఉంటుందో, ఆ పదాల కలయిక ఏదైతే ఉంటుందో, ప్రతి మాటకి చివరిన ఒకే రకమైనటువంటి ఎండింగ్ ఉంటుందో, అది విన్నప్పుడు మన మనసు రంజింపబడుతుంది, ఖచ్చితంగా ఆనందిస్తాం మనం. అటువంటి అద్భుతమైనటువంటి విన్యాసం అంత్యానుప్రాసలతోటి లభిస్తుందనేటువంటి మాటని మనం నమ్ముతాం. అటువంటి ఒక గొప్పదైనటువంటి గ్రంథాన్ని మనకు అందించినందుకు అరిపిరాల నారాయణరావు గారికి మన అందరి తరపున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది ఒక కొత్త ప్రయోగం. నిజానికి ఒక వచన కవిత్వం, పద్య కవిత్వం ఇవన్నీ రాయటం అనేది ఆ కవి యొక్క గొప్పతనం బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ ఇలాగా ఒక అంత్యప్రాసలకు సంబంధించినటువంటి పదాల్ని సంకలనం చేసి, ఇందాక మన కొనపల్లి శ్రీరామూర్తి గారు మాట్లాడారు, శ్రీరామారావు గారు మాట్లాడినప్పుడు అనేక పదాలు చెబితే వాటికి ఈ అర్థం ఉందా అని మనం ఆలోచించవలసినటువంటి సందర్భం కనపడుతుంది. ఈ గ్రంథం చూస్తే మనం ఏ కొత్త పదాలను ఉపయోగించవచ్చు, ఆ కొత్త పదాల యొక్క అర్థం ఏంటి, ఏ రకంగా వీటిని ఎక్కడ మనం జొప్పించవచ్చు అనేటువంటి స్పష్టమైనటువంటి అవగాహన ఈ గ్రంథం ద్వారా మనకు కలుగుతుందనేటువంటి మాట. సహజంగా నేను నమ్మే విషయం ఏంటంటే, ఇక్కడ కూర్చున్న వారందరికీ కూడా అంతో ఇంతో గ్రంథ పఠనం మీద కానీ గ్రంథ రచన మీద కానీ ఆసక్తి ఉన్న వాళ్ళమే ఇక్కడ కూర్చున్నాం. అటువంటి ఆసక్తి ఉన్న మనందరికీ కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇది ఎంతగానో ఉపయుక్తంగా ఉండేటువంటి గ్రంథం అనేటువంటి మాటలో మాత్రం ఎటువంటి అనుమానం లేదు. అదేవిధంగా పిల్లలకి, ఇప్పుడున్నటువంటి పిల్లలకి అలా అసలు మనం ముందుగా సుహృన్మండలి అనేటువంటి పదాన్ని పిల్లలకి నేర్పిస్తే భవిష్యత్తు అంతా బ్రహ్మాండంగా ఉంటుంది. అసలు దాన్ని పెట్టడంలో కూడా అద్భుతమైనటువంటి ఈ మండలి పేరు కూడా అలా పెట్టారు. ఈ నోరు తిరగనటువంటి ఈ మాటల్ని ఈ నోరు తిరిగేలా చేస్తే ఈ రకమైనటువంటి పదాలు, అదేవిధంగా ఈ గ్రంథంలో ఉన్నటువంటి అనేక పదాలు, ఇవన్నీ నేర్పితే ఖచ్చితంగా మన వాళ్ళు ఇంగ్లీష్ ఇంగ్లీష్ అనకుండా తెలుగు తెలుగు అనేటువంటి అవకాశం కూడా ఉందనేటువంటి మాట నమ్ముతూ, ఒక మంత్రిత్వ శాఖకి మంత్రిగా ఉన్నటువంటి నేను చెప్పే మాట ఖచ్చితంగా చాలా సందర్భాల్లో చెప్తున్నాం. ఎందువలనంటే గత కొంతకాలంగా మనం ఇంగ్లీష్ మీడియంలో మాత్రమే చదువుకోవాలనేటువంటి ఒక ప్రత్యేక ఒరవడిని తీసుకొచ్చినటువంటి సందర్భంలో ఆ నేపథ్యాన్ని గుర్తు చేస్తూ ఒక మాట మాత్రం చెప్తాను నేను. ఖచ్చితంగా ఇంగ్లీష్ మనకు అవసరం. అంతర్జాతీయ భాషగా మనం గ్రూప్ డిస్కషన్స్కి వెళ్ళినా, ఇతరత్ర ఇంటర్వ్యూలకు వెళ్ళినా పిల్లలు వాళ్ళకి ఇంగ్లీష్ చాలా అవసరం. కానీ అంత మాత్రం చేత మాతృభాషను మర్చిపోవడం అనేది సమంజసం కాదు అనేటువంటి మాటని మనం గుర్తుపెట్టుకోవాలి. చిన్నప్పుడు పుస్తకాల్లో చదివాం, తల్లిపాలు తాగి పెరిగినటువంటి బిడ్డకి పోతపాలు తాగి పెరిగినటువంటి బిడ్డకి ఎంత తేడా ఉంటుందో, అదేవిధంగా మాతృభాషలో విద్యాబోధన జరిపినటువంటి విద్యార్థికి పరభాషలో విద్యాబోధన జరిగినటువంటి విద్యార్థికి అంత తేడా ఉంటుందనేటువంటిది అది వ్యక్తిత్వ నిపుణులు, వ్యక్తిత్వ వికాస నిపుణులు చెప్పేటువంటి అద్భుతమైనటువంటి మాట. అటువంటి అద్భుతమైనటువంటి తెలుగును మనం మర్చిపోకూడదు. ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలంటే మన మాతృభాషలోనే మనం బాగా నేర్చుకోగలుగుతాం, అర్థం చేసుకోగలుగుతాం, దాన్ని పూర్తిగా అధ్యయనం చేయగలుగుతాం, దాన్ని ఆచరణలోకి తీసుకురాగలుగుతాం. అలా నేర్చుకుని దానికి ఇంగ్లీష్ అనేటువంటి ఆ భాషను కూడా జోడించి మనం ముందుకు వెళ్తే మనం ఖచ్చితంగా సంపూర్ణమైనటువంటి వ్యక్తిత్వ వికాసంతో ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి మాటని ఈ ప్రభుత్వం గట్టిగా నమ్ముతుంది. ఆ విధంగానే ముందుకు తీసుకువెళ్తామనేటువంటి మాటని తెలియజేస్తూ ఇంత ఇంత మంచి కార్యక్రమంలో పాలు పంచుకునేటువంటి అవకాశం కల్పించి అరిపిరాల నారాయణరావు గారు, డాక్టర్ గారు ఇందాక అన్నారు, పిలిచిన వెంటనే వస్తానన్నారని. నిజంగా మీరు పిలిచిన వెంటనే రావడానికి సిద్ధంగానే ఉన్నాం మేము. ఎందుకంటే ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం ద్వారా మేము కాస్తో కోస్తో విజ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి ఈ వేదిక ఉపయోగపడుతుందని నమ్మేటువంటి వాళ్ళం కనుక మీరు ఎప్పుడు పిలిచినా ఈ రకమైనటువంటి కార్యక్రమాల్లో తప్పనిసరిగా పాలు పంచుకుంటాం. అందరం కలిసి ప్రయాణం చేద్దాం. రాజమహేంద్రవరానికి ఉన్నటువంటి చరిత్ర ఏదైతే ఉందో, కళా సాంస్కృతిక వైభవం ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి మనందరం కూడా అందులో పూర్తిగా నిమగ్నమై రాబోయే రోజుల్లో ఒక అద్భుతమైనటువంటి రాజమహేంద్రవరాన్ని త్వరలో వచ్చేటువంటి పుష్కరాల సందర్భంగా ఒక మన వైభవాన్ని మళ్ళీ చూపించుకునే విధంగా ముందుకు వెళదామని, అందుకు ఇటువంటి గ్రంథాలు మనకు ఎంతగానో ఉపయుక్తం అవుతాయనేటువంటి మాటని మరొక మారి తెలియజేసుకుంటూ పెద్దలందరికీ కూడా నమస్సులు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
చాలా సంతోషం. మంత్రి గారు ఇంత మధురమైన తెలుగులో మాట్లాడతారని.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.